ఎన్నో ఇయర్స్గా వాళ్ళు టీంని తయారు చేసే విధానం ఎంత డెప్త్ బ్యాటింగ్ లైనప్ ఉంటే అంతవరకు క్రియేట్ చేయాలి. నెక్స్ట్ ఆల్రౌండర్స్ కూడా డెవలప్ చేయాలి. సో అదే రోహిత్ శర్మ ఈవెన్ పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్ అప్పుడు కూడా చెప్పేది. ఎందుకు రోహిత్ శర్మ ఫస్ట్ నుంచి పించ్ హిట్టింగ్కి వెళ్తాడు? వికెట్ ఆయన చూడడానికి ఈజీగా ఇచ్చేసేటట్టు ఉంటుంది, బట్ ఆయన కూడా కూల్గా ఆడుకొని స్కోర్ చేసుకోవచ్చు కదా అనే సిచ్యువేషన్స్ అందరికీ తెలుసు. మనం యాక్చువల్గా చాలా రోజులు మాట్లాడుకున్నాం కూడా. ఎందుకంటే ఫస్ట్ డౌన్ వచ్చిన విరాట్ కోహ్లీకి ఓపెనర్ రోహిత్ శర్మకి చాలా తేడా ఉంది. రోహిత్ శర్మ ఉన్న లైనప్ ఎయిత్ బ్యాట్స్మెన్ వరకు మనకి ఎయిత్ వికెట్ వరకు బ్యాటింగ్ ఆర్డర్ ఉంది కాబట్టి, సో ఆయన స్కిల్స్ యూజ్ చేసి ఎంత స్కోర్ పెంచగలిగితే అంత స్కోర్, బౌలర్స్ని ఎంత డిస్ట్రాయ్ చేయగలిగితే అంత ఫాస్ట్గా డిస్ట్రాయ్ చేస్తే భారీ స్కోర్ వస్తుంది కదా. ఒకవేళ ఆయన వికెట్ కోల్పోయినా కూడా సో ఇండియాకి టీమిండియాకి ఇంత లైనప్ ఉంది అన్న ఉద్దేశంతో రోహిత్ శర్మ ఇన్నాళ్ళుగా ఆయన.